మ్యాంగో తోటకొచ్చాం. నేను మా శాన్వి. హాయ్ చెప్పు. హాయ్. తోటకొచ్చాం తోటకొచ్చాం. మ్యాంగో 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 తోటకొచ్చాం. చాలా మ్యాంగోస్ ఉన్నాయి. ఇదిగో mango mango. Hi hi. Mango తోటకొచ్చాం. చాలా హ్యాపీగా ఉంది నాకు. చిన్ని మ్యాంగో ఉంది చూడండి ఇక్కడ. చిన్ని చిన్ని మ్యాంగో, చిన్ని మ్యాంగో, చిన్ని చిన్ని మ్యాంగో ఇది. రాట్నాలం ఫంక్షన్కి వచ్చాం కదా, మ్యాంగోలు మ్యాంగో కోస్తున్నాం అన్నమాట. మ్యాంగో అంటే మేకపోతు కోసం వచ్చాము. అక్కడ మ్యాంగో మ్యాంగో తోట ఉందన్నమాట, మ్యాంగో చెట్లు. నాకు మ్యాంగో అంటే చాలా ఇష్టం. చెట్టు కింద ఇక టమాటా చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. టమాటాలు కోసింది మా శాన్వి. హ్యాపీనెస్ నా ఫేస్లో మీకు హ్యాపీనెస్ కనిపిస్తుంది కదా. చెరువు కాడికి వచ్చాం. ఇక్కడ నిజంగా చాలా బాగుంది చెరువు. ఆ చెరువు కాడికి వచ్చాము. నిజంగా మనం సిటీల్లో ఉంటాం కదా, కానీ ఇలాంటి పల్లెటూరులోకి వచ్చినప్పుడు మనకి ఫుల్ హ్యాపీనెస్, చాలా చాలా సంతోషం వస్తుంది కదా నిజంగా, ప్రామిస్. చూడండి. Hi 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 hi. టమాటాలు కోసేసాము ఇక్కడ. Hi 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 hi. నాకు ఇలా నీళ్ళు ఆడుతుంటే సరదాను. హచ్చ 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 హచ్చ. హాయ్ హాయ్ హాయ్. చూసారా చూసారా ఆట? చాలా హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉన్నాం. వాటర్ చూసారా? Pump, pipe pipe pipe. Hi.
బాగుంది కదా, సరదాగా ఉంది. టమాటా టమాటా టమాటా. మనం కేజీ టమాటాలు కొనుక్కున్నారా అని హ్యాపీనెస్ ఈ రెండు టమాటాలు కోసినందుకు వచ్చింది నాకు ఇక్కడ. ఆనందం ఆనందం ఆనంద బాష్పాలు. మా శాన్వి చూడు పూలు కోస్తుంది, చూపించి ఏం పూలు వాళ్ళకి. హాయ్ పూలు పూలు చూడండి, సీతమ్మ వారి పూలు ఇవి. సీతమ్మ వారి పూలు కోస్తుంది మా శాన్వి. హాయ్ చెప్పు వాళ్ళకి. కోసుకో. ఇదంతా మంచిదన్నమాట లొకేషన్. బాగుంది బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.